అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం జీవితానికి పనికి వచ్చే నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, నిత్యం కోపంతో జీవించే వారికి ఎసిడిటీ ఫ్రీగా వస్తుంది. ఎప్పుడూ ఒత్తిడితో జీవించే వారికి బీపీ, షుగర్ ఫ్రీగా వస్తుంది. ప్రేమతో జీవించే వారికి మాత్రమే మంచి పేరు ఫ్రీగా వస్తుంది. రోజు యోగా చేసేవారికి ఆరోగ్యం ఫ్రీగా వస్తుంది. మిత్రులారా, ఇలా మన జీవిత కాలంలో మనము సంతోషంగాను జీవించాలంటే మెంటల్లీ ఫ్రీగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనము చక్కటి ఆరోగ్యంతో జీవితాన్ని గడపగలము.